తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక అయ్యా ఆనాడు ఎట్లుంది ఈనాడు ఎట్లుంది నాయన ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మసిపూసి మారడగా చేసి కళ్ళ గంటలు కట్టి ఆరు పథకాల హావీలు చేసి వాళ్ళు గడ్డ ఎక్కి గడ్డ ఎక్కి గడ్డ ఎక్కి ఓటు ఎక్కి ఓటు వేసినాక బూడు చూపిస్తున్నారు ఇవాళ ఇరవై నాలుగు మేడిబాయి వేడిబాయి వేడిబాయి ఆలుగడ్డ బాయి మొగరంగడ్డ బాయి అని తిరుగుతురు రైతులను పట్టించుకుంటా లేరు రైతులకు నీళ్లు లేవు తాగే నీళ్ళు లేవు సాగే నీళ్ళు లేవు ఈ రోజు ఈ రోజు వరకల్లా కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకున్నారు ప్రజల పదిలంగా ఉన్నాం పదిల మనం అందరము ఈ రోజు వరకు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ ఆనాడు ఉద్యమాలు చేసిర్రు జై తెలంగాణ అన్నారు జైలు కూడు విన్నారు లాటి దెబ్బలు విన్నారు జై తెలంగాణ అంటూ వినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్ మా అన్న జైల్లో పోయి చిప్పకూడు తిన్నాడు జైలు దెబ్బలు తిన్నారు ఆనాడు బీజేపీ వచ్చి జై తెలంగాణ జెండలేపిరా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపి రద్దు తెలంగాణని ఏనాడు లేపలేదు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు సాగే నీళ్లు హరిత ఆహార పథకం సంక్షేమ పథకాలు అమ్మ అమ్మఒడి ఆశావరి కర్లు అమ్మఒడి ఆశావరి కర్రలు కంటి వెలుగు రెండు వేల పింఛిని రెండు వేల పింఛిని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పింఛన్ నెల తొమ్మిది తారీఖు గెలువంగానే రెండు లక్షల రుణవాపి అన్నావు ఎయ్యి రెండు లక్షల రుణవాపి కేసీఆర్ గెలిచినంక రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇయ్యాల ముప్పై ఎకురాలకు ఇయ్యలే నువ్వు రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ నువ్వెన్నెకురాలకు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని గురాలకి ఇస్తుంది ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక నిధులు లేక రైతులు రైతులు ఆత్మహత్య చేసుకోరు నీళ్లు లేక ఆత్మహత్య చేసుకుందాం మిగిలిన రైతులుంటే అట్టి బాగుతారు పొలాలు అమ్ముకుర్రు శలకలు అమ్ముకుర్రు దేశాలు పట్టిర్రు కూలి లెక్క బొమ్మాయికి పోయిర్రు బెజవాడలకు పోయరు ఆనాడు రైతులకు అట్టి బాగుతారు అమ్ముకున్నారు తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెడతా ఎక్కువ దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ శల్క పొలంగా ఉందామంటే దొరుకుతలేదు ఇయ్యాల ఎండిన బిగుళ్ళు చెరలలో నీళ్లు లేవు బావుల నీళ్లు లేవు ఒక్కొక్క రైతు నాలుగు బౌరలు వేసిన ఐదు లక్షలైన కానీ నీళ్లు లేవు బద్దర్ర వయి బత్త నెర్ర పొలాలు పడితే ఐదు లక్షల అప్పులు ఎత్తిన నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కలు ఓలే కేటీఆర్ తిరుగుతుండు హరీసరావు తిరుగుతుండు అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాటలు పడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రామన్నా మన రామన్న పాట పాడుతుండు రైతుల కొరకు ఎన్ని బాధలయ్యా ఎన్ని కష్టాలయ్యా కళ్యాణ లక్ష్మి బాయే షాది కుమారకు వాయే కేసీఆర్ కిట్టు వాయే రెండు లక్షలు వాయే కళ్యాణ లక్ష్మి బాయే ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు ఒక్క బస్సులు ఒక్కటైనా నెరవేర్చిండు ఆ బస్సులు ఎక్కితే ఎక్కకుంటే ఎంత ఆరు పథకాలలో ఒక్క పథకం కాలే ప్రజల ఈ రోజు మల్కాజిగి వర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు కష్టపడదాం ఏ ఏరియాలో ఎంపీ నిలబడుతుండవు నల్లగొండ కావచ్చు అన్నగొండ కావచ్చు వరంగల్ కావచ్చు కరివినగ రాల మంచిరా పెళ్ళి నల్లగొండ ఏ ఏరియాకు ఎంపీ నిలబడితే కారు విద్దాం కష్టపడదాం కష్టపడదాం చెయ్యిండి ప్రజల కష్టపడదాం చెవుట ఎందుకు ఎందుకంటే మనం ఎంపీగా గెలిపిస్తే ఎంపీగా గెలించి గిఫ్ట్ గా ఇద్దాం ఎంపీగా గెలిపిద్దాం ప్రతి ఒక్కరి కష్టపడదాం నాది అనుకోవద్దు మనకు పగలవద్దు కష్టపడదాం ఒక్క సీటు తెచ్చుకో నువ్వు మగో నువ్వు అయితే అన్నాడు ఒక్కొక్క మగోడు ఒక్కటి కాదు ప్రతి ఎంపీ గెలిపించుకుందాం ప్రతి ఎంపిని గెలిపించుకొని కేసీఆర్ కు కేటీఆర్ కు మనం గిఫ్ట్ గా ఇద్దాం అయ్యా కేసీరు మీరు తోడుకున్న మొక్కల మీరు పడ్డరు ఇక నైనా కళ్ళు తెచ్చుకోని కళ్ళు తెరిచి కారు గుర్తు కోట్రి తర్తు కోట్రి జై తెలంగాణ ఇప్పుడు ఎవరో కాదు జవార్ అక్క గట్టిగా జవాట్టిగా చప్పం పట్టు అందరూ గట్టిగా చప్పం పట్టు